చేబ్రోలు Sri Gautami English medium high school ఆధ్వర్యంలో 2026 సంక్రాంతి సంబరాలు అత్యంత వైభవంగా జరిగాయి. ఈ సందర్భంగా స్టూడెంట్స్ సంక్రాంతి విశిష్టతలైన హరిదాసు వేషాలు, భోగి మంటలు, రంగురంగుల రంగవల్లులు వేసి సంక్రాంతి విశిష్టతను తెలియజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా school correspondent Oruganti Veerabhadrarao, school principal Oruganti Suryanarayana, academic director Oruganti Rambabu హాజరయ్యారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ ఓరుగంటి సూర్యనారాయణ మీడియాతో మాట్లాడుతూ సంక్రాంతి యొక్క విశిష్టత అలాగే ఆచార సంప్రదాయాల గురించి విద్యార్థులందరికీ తెలియచెప్పడమే ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశమన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీ గౌతమి స్కూల్ స్టాఫ్, విద్యార్థిని విద్యార్థులు పాల్గొని సాంస్కృతిక కార్యక్రమాలతో అలరించారు.
Hello everyone, my name is Shivani. I am working as a teacher in Sri Gautami English Medium High School. ఈ రోజు మా స్కూల్లో సంక్రాంతి సంబరాలు జరుగుతున్నాయి.
YNC MEDIA వీక్షకులందరికీ కూడా ముందస్తుగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు గొల్లప్రోలు మండలం చేబ్రోలు గ్రామంలో ముందస్తు సంక్రాంతి సంబరాలు జరపడం జరిగింది. ఈ సంక్రాంతి సంబరాల్లో భాగంగా పిల్లలందరూ కూడా వివిధ రకాల సంక్రాంతి పాటలకు నృత్యం చేసి అలరించారు. అలాగే భోగిమంటలు వేసి భోగిమంట చుట్టూ కూడా గొబ్బెమ్మలతో నృత్యం చేసి అలరించారు. దాంతోపాటుగా బొమ్మల కొలువు, హరిదాసుల వారు, గంగిరెద్దుల వాడు, బుడగ సంఘం ఇలాంటి వేషధారణలతో పిల్లలందరూ కూడా అలరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా పిల్లలందరూ కూడా ఆనంద డోలికల్లో ఊహించుకుని వివిధ రకాల పిండి వంటలు నమూనాలు చేసి సంక్రాంతి పండుగ రోజు ఎలాంటి పిండి వంటలు చేసుకోవాలి, ఎలాంటి పిండి వంటలు చేసుకుంటే ఆరోగ్యం అనేది వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పిల్లలందరూ స్కూల్ యొక్క విద్యార్థిని విద్యార్థులు అందరూ పాల్గొనడం జరిగింది. దాంతోపాటుగా ప్రధాన ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులు అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమం యొక్క విశిష్టతను పిల్లలందరికీ కూడా వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య ఆకర్షణగా ఉన్నటువంటి హరిదాసులు, ముగ్గుల పోటీలు, భోగిమంటలు, బొమ్మల కొలువు ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం వల్ల పిల్లలందరూ కూడా ఆనందంతో ఉండడం జరిగింది. మా Sri Gautami English medium high school తరఫున విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకు, శ్రేయోభిలాషులకు, మా స్నేహితులకు అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.